Breaking చూస్తున్నారు. బీఆర్ఎస్ జడ్పీ చైర్మన్లతో KCR కీలక వ్యాఖ్యలు చేశారు. మళ్లీ బీఆర్ఎస్ అధికారంలోకి రావడం ఖాయమన్నారు KCR. మళ్లీ అధికారంలోకి వస్తే 15 ఏళ్ళు అధికారంలో ఉంటామంటున్నారు. పిచ్చి పనులు చేసి ఛీ అనిపించుకోవడం కాంగ్రెస్కు అలవాటే అంటున్నారు KCR. ఎన్టీఆర్ పాలన తర్వాత ఇలానే జరిగిందని, కరెంటు, తాగునీరు, శాంతి భద్రతల సమస్య చూసి ప్రస్తుతం తనకు బాధిస్తుందంటున్నారు KCR. అధికారంలోకి వచ్చాక ఆరోగ్యశ్రీ, ఫీజు రియంబర్స్మెంట్ పథకాల పేర్లు మార్చకుండా అలానే కొనసాగించామన్నారు. రాజకీయాల్లో ఉన్న వాళ్లకు సౌజన్యం, గాంభీర్యం ఉండాలన్నారు KCR. రైతు బంధుకు ఎగనామం పెట్టే ప్రయత్నం చేస్తున్నారంటూ మండిపడ్డారు. రెండేళ్లలో నియోజకవర్గాల పునర్వ్యవస్థీకరణ జరిగే అవకాశం ఉందన్న KCR తెలంగాణలో నియోజకవర్గాలు 160కి పెరిగే అవకాశం ఉందన్నారు. మహిళలకు కూడా ఎక్కువ అవకాశాలు వస్తాయంటున్నారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో కష్టపడితే మంచి ఫలితాలు వస్తాయంటూ జడ్పీ చైర్మన్లకు సూచించారు. పార్టీలో అన్ని స్థాయిల్లో త్వరలోనే కమిటీల ఏర్పాటు చేస్తామన్నారు KCR. సోషల్ మీడియాను పటిష్టంగా తయారు చేస్తామన్నారు. మొత్తం మీద KCR కీలక వ్యాఖ్యలు చేశారు. అధికారం ఇక తమకే వస్తుందంటూ అధైర్యపడద్దంటూ ఆయన పార్టీ నేతలకు సూచించారు. ఈసారి అధికారం వస్తే కనుక ఖచ్చితంగా 15 సంవత్సరాలు అధికారంలో ఉండే అవకాశం ఉందంటున్నారు KCR. ఈ నేపథ్యంలో ఆయన పార్టీ నేతలకు దిశానిర్దేశం చేశారు, ధైర్యం నూరిపోసే ప్రయత్నం చేశారు. మొత్తం మీద ప్రస్తుత ప్రభుత్వ తీరుపై కూడా ఆయన తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. ఎస్ మధు జైన్ అవుతున్నారు. మధు, KCR పార్టీ నేతలతో కీలక వ్యాఖ్యలు చేశారు. ముఖ్యంగా రాబోయేది తమ ప్రభుత్వమేనని, ఈసారి అధికారంలోకి వస్తే 15 ఏళ్ళు అధికారంలో ఉంటామంటున్నారు. ఖచ్చితంగా మళ్ళీ బీఆర్ఎస్ అధికారంలోకి రావడం ఖాయమంటున్నారు. ఇంకా అలాగే కీలక వ్యాఖ్యలు చేశారు. KCR జడ్పీ చైర్మన్లతో ఎలాంటి వ్యాఖ్యలు చేశారు, ఆయన ఇంకా ఎలాంటి కీలక సూచనలు చేశారు?
చైర్పర్సన్తో ఆయన భేటీ అయ్యారు. మొత్తం ఆదిలాబాద్, నిర్మల్, నిజామాబాద్, అలాగే కామారెడ్డి, జగిత్యాల, కరీంనగర్, రాజన్న సిరిసిల్ల, సంగారెడ్డి, మహబూబాబాద్, యాదాద్రి భువనగిరి, సూర్యాపేట్, వరంగల్, జయశంకర్ భూపాలపల్లి, ఖమ్మం, ములుగు ఇలా పలు ప్రాంతాలకు సంబంధించినటువంటి జడ్పీ చైర్పర్సన్లతో వారి కుటుంబ సభ్యులతో చాలాసేపు సమయం గడిపారు మాజీ ముఖ్యమంత్రి KCR, అలాగే వర్కింగ్ ప్రెసిడెంట్ గా ఉన్నటువంటి KTR. చాలాసేపు ముచ్చటించి వారితో వారి సమస్యలు తెలుసుకున్నారు, వారి కుటుంబ సభ్యుల వివరాలు తెలుసుకున్నారు, ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు, అన్ని వివరాలను తెలుసుకునేటువంటి ప్రయత్నం చేశారు. చాలా సక్సెస్ఫుల్ గా వాళ్ళ టర్మ్ ముగిసినందుకు వారందరినీ శాలువాతో సత్కరించి వాళ్ళందరినీ కాస్త వాళ్ళందరితో టైం స్పెండ్ చేశారు ఈ రోజు. సో KCR గత కొంత కాలం నుంచి వరుసగా పార్టీ నేతలు కలుస్తా ఉన్నారు. ఈసారి జడ్పీ చైర్పర్సన్ కలిస్తారు. దానికి రీజన్ వచ్చేటువంటి స్థానిక సంస్థలకు సంబంధించిన ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని ఇంకా పార్టీ ఏ రకంగా ముందుకు పోవాలనేటువంటి అంశాలను మెన్షన్ చేస్తూనే కొన్ని కీలకమైనటువంటి వ్యాఖ్యలను KCR చేశారు. అక్కడి నుంచి ఆయన ఈసారి పార్టీ అధికారం కోల్పోయింది ఓకే, కానీ నెక్స్ట్ ఎప్పుడైతే అధికారంలోకి వస్తుందో 15 సంవత్సరాలు కంటిన్యూగా అధికారంలో ఉంటుందనేటువంటి ఒక కీలక స్టేట్మెంట్ చేశారు. ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం పైన కూడా తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. సాధారణంగా కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే ప్రజలు చీత్కరించుకునేలా వారి పాలన ఉంటుంది, ప్రజలంతా వ్యతిరేకించేలా, ప్రజలంతా అసహించుకునేలా కాంగ్రెస్ పాలన ఉంటుందంటూ స్టేట్మెంట్ చేశారు. గతంలో ఎన్టీఆర్ కు ముందు, ఎన్టీఆర్ తర్వాత అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పాలన అలాగే కొనసాగింది. ప్రజలంతా అసహించుకున్నారు, వారిని చీదరించుకున్నారు, వారిని పక్కన పెట్టారు. మళ్ళీ సో అలాంటి పరిస్థితి ఈ 5 సంవత్సరాల తర్వాత రాబోతా ఉంది. మళ్ళీ తెలంగాణలో బీఆర్ఎస్ అధికారంలోకి వస్తుంది. తెలంగాణలో బీఆర్ఎస్ బీఫామ్ దొరికిన ప్రతి ఒక్కరూ గెలిచేటువంటి పరిస్థితి ఉంటుంది. కాస్త కష్టపడండి. ఈ రోజు జరుగుతున్న పరిణామాలను చూసి కూడా ఆయన కీలక స్టేట్మెంట్ చేశారు. వరుసగా ఎమ్మెల్యేలు పార్టీ మారుతా ఉన్నారు, బీఆర్ఎస్ బీఫామ్ పైన గెలిచినటువంటి ఎమ్మెల్యేలు కాబట్టి వారిని ఉద్దేశించి ఇప్పుడు కీలక పదవుల్లో పనిచేసినటువంటి వ్యక్తులు కొన్ని రోజులు, 4 రోజులు పదవి లేకపోతే ఉండలేరా అనేటువంటిది ప్రజలే అసహించుకుంటున్నారు. వారందరినీ కూడా వ్యతిరేకత వ్యక్తం అవుతా ఉంది క్షేత్రస్థాయిలో. తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ నాయకులను తయారు చేయబోతా ఉంది. యువకులందరికీ అవకాశం ఇస్తాం, మహిళలకు పెద్ద ఎత్తున అవకాశం ఇవ్వడానికి బీఆర్ఎస్ సిద్ధమవుతా ఉంది. వారు ఆ అవకాశాలను అందిపుచ్చుకోవడానికి కష్టపడండి, ప్రజలతో ఉండండి. ఒక్కసారి రాజకీయాల్లోకి వస్తే రాజకీయాల్లో ప్రజల వెంట అధికారం ఉన్నా లేకపోయినా ప్రజల కోసం పోరాడేటువంటి తత్వం ఉండాలనేటువంటి అంశాన్ని మెన్షన్ చేస్తూ వచ్చేటువంటి నియోజకవర్గాల పునర్విభజనలో భాగంగా మొత్తం భారీ ఎత్తున 160కి పైగా స్థానాలు పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. ఇప్పుడున్నటువంటి 119 160 శాసనసభ స్థానాలు అవుతాయి కాబట్టి చాలా మందికి అవకాశాలు దక్కుతాయి. సో మీరు ప్రజల్లో ఉండండి, కష్టపడండి అంటూ వారందరికీ చెప్పే ప్రయత్నం చేశారు. సాధారణంగా కాంగ్రెస్ అంటేనే అవినీతి ప్రభుత్వం, వారు చేసేటువంటి అవినీతి, వారు చేసేటువంటి గందరగోళ పరిస్థితుల వల్ల పార్టీ అప్రతిష్ట పాలవుతుంది, ప్రభుత్వం ఎలాగో పడిపోతుందా లేదనేటువంటి ఒక స్టేట్మెంట్ చేశారు. సో ఇవన్నీ అంశాలను దృష్టిలో పెట్టుకొని ఇప్పుడున్నటువంటి పరిపాలనకు సంబంధించి రైతు బంధు అంశాన్ని కూడా ఆయన మెన్షన్ చేశారు. తెలంగాణలో బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చిన తర్వాత, రాష్ట్ర ఏర్పాటు తర్వాత మొత్తం వ్యవసాయాన్ని పునర్వ్యవస్థీకరించడానికి ఒక వ్యవస్థీకరణ పద్ధతిలో తీసుకురావడానికి రైతు బంధు అనేటువంటి స్కీమ్ను తీసుకున్నాం. ఎక్కడ అవినీతికి ఆస్కారం లేకుండా ఆ పథకాన్ని కొనసాగించాం. కానీ ఇప్పుడు వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఏదో ఒక కొన్ని కొర్రీలు పెట్టి దాన్ని పక్కదో పట్టించాలా, ఆ స్కీమ్నే ఎత్తివేయాలనేటువంటి ఒక కుట్ర జరుగుతుంది అనేటువంటి స్టేట్మెంట్ చేశారు. ఇది కాంగ్రెస్ తీసుకుంటున్నటువంటి నిర్ణయాల వల్ల అవినీతికి ఆస్కారం ఉంటుంది.
రైట్. అయితే మధు, స్థానిక సంస్థల ఎన్నికల్లో రాబోయే రోజుల్లో మంచి ఫలితాలు ఉంటాయి కష్టపడితే అంటూ ఆయన పార్టీ నేతలకు కొంత ధైర్యం నూరిపోసే ప్రయత్నం చేశారు. ఇక త్వరలోనే కమిటీల ఏర్పాటు కూడా చేస్తామన్నారు. సోషల్ మీడియాను కూడా స్ట్రెంథెన్ చేస్తామన్నారు, పటిష్టపరుస్తామంటున్నారు. ఈ నేపథ్యంలో ఆయన స్థానిక సంస్థల ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని పార్టీ నేతలు కొంత పార్టీ క్యాడర్కు ధైర్యం నూరిపోసే ప్రయత్నం చేశారా? పార్టీ క్యాడర్లో జోష్ నింపే ప్రయత్నంలో భాగంగానే ఈ కామెంట్స్ అని చేశారనుకోవచ్చా?
ఎగ్జాక్ట్లీ, ఎందుకంటే అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి తర్వాత, ఆ తర్వాత పార్లమెంట్ ఎన్నికల్లో ఓటమి తర్వాత కాస్త నైరాశ్యానికి గురైనటువంటి క్యాడర్ని, నాయకులని వరుసగా కలుస్తూ ఆయన ధైర్యం చెప్పే ప్రయత్నం చేస్తా ఉన్నారు, మోటివేట్ చేస్తా ఉన్నారు. వచ్చిన ఎమ్మెల్యేలని, నియోజకవర్గ స్థాయికి సంబంధించిన నాయకులని వీరందరికీ మోటివేట్ చేస్తా ఉన్నారు. రానున్నటువంటి రోజుల్లో బీఆర్ఎస్ పై చేయి ఉంటుంది. కరెక్ట్ గా 6 నెలల తర్వాత ఈ రోజు నుంచి లెక్కేసుకుంటే ఇంకొక 6 నెలలు అంటే మొత్తం ఆయన మెన్షన్ చేస్తున్న దాంట్లో సంవత్సరం తర్వాత కొద్ది రోజులకే కాంగ్రెస్ పైన తీవ్ర వ్యతిరేకత క్షేత్రస్థాయిలో వస్తుందనేటువంటి అంశాన్ని వచ్చిన నాయకులతో పదే పదే చెప్తా ఉన్నారు. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేటువంటి ఎన్నికలు స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి కాబట్టి వాటిని దృష్టిలో పెట్టుకొని ఈ నాయకులందరినీ మోటివేట్ చేస్తా ఉన్నారు. మీరంతా ప్రజలతో ఉండండి, ప్రజా సమస్యల పైన మాట్లాడండి, ఖచ్చితంగా మనకే మంచి రోజులు ఉంటాయంటూ చెప్తా ఉన్నారు. అందులో భాగంగానే జడ్పీ చైర్మన్లుగా సక్సెస్ఫుల్ గా టర్మ్ కంప్లీట్ చేసుకున్న వీరందరినీ ఆయన సన్మానించారు, శాల్వాతో టైం స్పెండ్ చేశారు, వాళ్ళందరితో కలిసి లంచ్ చేశారు, వాళ్ళందరితో ఫోటో దిగారు. సో ఈ రకంగా వారిని మోటివేట్ చేస్తూ రానున్న రోజుల్లో బీఆర్ఎస్ they ఒక పై చేయి ఉంటుంది రాజకీయంగా తెలంగాణ ఉన్నటువంటి చెప్పే ప్రయత్నం చేస్తా ఉన్నారు. అందులో భాగంగానే ఇప్పుడున్న ప్రభుత్వ వైఫల్యాలను కూడా వారికి చెప్పే ప్రయత్నం చేస్తా ఉన్నారు. కాబట్టి ఇంకా కొన్ని రోజులు మరి క్షేత్రస్థాయిలో పార్టీని కమిటీల ద్వారా పటిష్టం చేస్తాం, సోషల్ మీడియాను కూడా పటిష్టం చేయబోతా ఉన్నాను వ్యాఖ్యల్ని వారందరూ చెప్పి వాళ్ళందరికీ ధైర్యం ఇచ్చే ప్రయత్నం చేస్తా ఉన్నారు KCR.
Right, thank you Madhu. ఇది మళ్ళీ అధికారంలోకి వస్తే 15 ఏళ్ళు ఈసారి అధికారంలో ఉంటామంటున్నారు KCR. పిచ్చి పనులు చేసి చీ అనిపించుకోవడం కాంగ్రెస్కు అలవాటు అంటున్నారు. ఎన్టీఆర్ పాలన తర్వాత ఇలాగే జరిగిందంటున్నారు KCR. ఇక కరెంటు, తాగునీరు, శాంతి భద్రతల సమస్య చూసి బాధిస్తుందంటున్నారు. అధికారంలోకి వచ్చాక ఆరోగ్యశ్రీ, ఫీజు రీఎంబర్స్మెంట్ పథకాల పేర్లు మార్చకుండా అలానే కొనసాగించామని KCR చెప్తున్నారు. ఇక రాజకీయాలు ఉన్న వాళ్ళు కాస్త గంభీరంగా వ్యవహరించాలంటున్నారు. ఇక 2 ఏళ్లలో నియోజకవర్గాల పునర్వ్యవస్థీకరణ కూడా జరిగే అవకాశం ఉందని, తెలంగాణలో 160కి నియోజకవర్గాల సంఖ్య పెరిగితే మహిళలకు కూడా ఎక్కువ అవకాశాలు వస్తాయంటున్నారు. ముఖ్యంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో కష్టపడితే మంచి ఫలితాలు ఉంటాయంటూ KCR పార్టీ క్యాడర్కు ధైర్యం నూరిపోశారు. పార్టీలోని అన్ని స్థాయిల్లో కమిటీలు ఏర్పాటు చేస్తామని, సోషల్ మీడియాను కూడా పటిష్టపరుస్తామంటున్నారు KCR.